ఆడపిల్ల అన్నాక ముక్కు పుడక పెట్టుకోవాలనే ఆనవాయితీ పూర్వం నుంచి వస్తోంది. హిందూ సంప్రదాయాలలో ముక్కు పుడకకు ముఖ్యమైన స్థానం ఉంది. ముక్కు పుడక ధరించడం వల్ల ఏదైనా ప్రయోజనం ఉందా అంటే, ఉందని మన పెద్దలు చెబుతున్నారు. మరి ఆ ప్రయోజనాలేంటో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముక్కు పుడకను ముక్కుకి ధరించడం వల్ల ఆడవారు కోపాన్ని నియంత్రించుకోగలరని పూర్వం నుంచి వస్తున్న నమ్మకం. అంతేకాకుండా ఆడవాళ్లకి శ్వాస నాళాల్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఈ ఆభరణం సహాయపడుతుందట. ముక్కు పుడకను ఎడమవైపే పెట్టుకోవడం గర్భాశయం సంబంధిత సమస్యల నుంచి కాపాడుతుందట. జననంగాలు, గర్భాశయానికి సంబంధించిన నాడీ ముక్కు ఎడమవైపు భాగంతో సంబంధం కలిగి ఉంటుందని సైన్స్ చెబుతోంది. అందుకే ఎడమవైపున ముక్కు పుడక పెట్టుకుంటారు. ప్రసవ సమయంలో నొప్పులను తగ్గించడంలో కూడా సహాయపడుతుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి.